శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారి మీద వ్రాయబడినటువంటి పాట అప్పుడు సంసార సముద్రంలో నాకున్నటువంటి పరిస్థితులను బట్టి అప్పుడు కలిగిన భావాల ప్రకారంగా, అంటే దాదాపుగా ఒక 15-17 సంవత్సరాల క్రితం రాయబడిన పాట ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ స్థితిలో, ఈ పాటలో ఉన్నటువంటి భావానికి తగ్గ స్థితిలో ప్రతి ఒక్క మానవుడు ఏదో ఒక సమయంలో ఉండటం జరుగుతుంది. కానీ సద్గురు సాయినాథుల వారి అనుగ్రహం వల్ల ఆ పరిస్థితులను దాటుకొని అన్ని బాధ్యతలు తీరి, అన్ని సమస్యలు తీరి ఒక స్థిరమైన నిశ్చలమైనటువంటి మానసిక స్థితిని బాబాగారు మనకు ప్రసాదిస్తారు. అప్పుడు ఈ పాటలో ఉన్న భావాలు ఉండవు. అప్పుడు ఒకటే భావం, బాబాగారి మీద ప్రేమ, ఎటువంటి కోరిక లేని ప్రేమ, కేవలం ఆయన గురించి పాడుకొని ఆనందించటం, ఆనందించటం కోసమే గురువు, గురు రూపం, గురునామం. ఇక్కడ ఇంకెటువంటి లౌకిక కోరికలు ఉండని ఒక స్థితి. శరీరం ఉండగానే మనం ఆ స్థితిని సాధించుకోవాలి, లేకపోతే జీవితం వృధా. సాయినాథుల్లాంటి గురువుని పొందిన తర్వాత కూడా ఇంకా కోరికలు, ఇంకా చంచలత్వం ఉంటే అది దురదృష్టమవుతుంది. పాట పేరు ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకామాయి.
ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకామాయి. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. సుఖ దుఃఖాల సుడిగుండాల, సుఖ దుఃఖాల సుడిగుండాల, సంసార జలధి దాటగలేము, ఈ సంసార జలధి దాటగలేము. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. నేను నాదని నీవు నేననే, నేను నాదని నీవు నేననే, భవబంధాల త్రుంచగలేము, ఈ భవబంధాల త్రుంచగలేము. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. మాయామోహపు జ్వాలలలోన జీవన వేదం మసిబారేను, జీవన వేదం మసిబారేను. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. మానవ జన్మే బాధాకరము, పాపము చేసి వచ్చిన వారము. మానవ జన్మే బాధాకరము, పాపము చేసి వచ్చిన వారము. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా, చేదుకోవయ్యా. దారి తెన్ను కానగలేక, పాపము తొలగే దారే లేక, దారి తెన్ను కానగలేక, పాపము తొలిగే దారే లేక, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. నిన్ను దరిచేరి నిలిచామయ్యా, మము కరుణించి చేకొనవయ్యా. నిన్ను దరిచేరి నిలిచామయ్యా, మము కరుణించి చేకొనవయ్యా. ఆదుకోవయ్యా చెదుకోవయ్యా, ఆదుకోవయ్యా చెదుకోవయ్యా. సద్గురు సాయి ఓ సాయి రామా, నిర్గుణ రూప ఓ బ్రహ్మతేజ, నిత్యాగ్నిహోత్ర ఓ అత్రిపుత్ర, దేహాభిమానం కాల్చగరావా, ఇహము పరము ఈయగరావా, ప్రేమతో మమ్ము చేకొనలేవా, ప్రేమతో మమ్ము చేకొనలేవా. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకామాయి, చేదుకోవయ్యా ద్వారకామాయి. కష్టాల సుడిగుండాల్లో ఉన్నప్పుడు, రోగబాధలు పీడిస్తున్నప్పుడు, దారి తెన్ను లేనప్పుడు, ఏమీ దిక్కుతోచనప్పుడు గురుదేవుణ్ణి మనసారా ఇలా ప్రార్థించుకుంటే ఆ కష్టాల కడల నుంచి చెయ్యి అందించి అతి సులభంగా పైకి లాగేస్తాడు. ఓం శ్రీ సాయిరామ్.